ఒక సామాజిక సేవా దృక్పథంతో ఏర్పాటు చేసే ఉచిత వైద్య శిబిరాలను అన్ని వర్గాల ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని జనయేత్రి ఫౌండేషన్ వ్యవస్థాపక అధ్యక్షులు డాక్టర్ మునీర్ అహ్మద్ షరీఫ్ కోరారు. ప్రతి నెల మొదటి తారీఖు మిర్యాలగూడ ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో వాకర్స్ అసోసియేషన్ మిర్యాలగూడ మరియు జనయేత్రి ఫౌండేషన్ సంయుక్తంగా నిర్వహించే ఉచిత వైద్య శిబిరంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. తమ ఫౌండేషన్ ద్వారా వైద్య శిబిరాలు నిర్వహించడమే కాకుండా అనేక సేవా కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నట్లు ఈ సందర్భంగా వివరించారు. వాకర్స్ అసోసియేషన్ అధ్యక్షులు లక్ష్మణ్, ఉపాధ్యక్షులు మట్టారెడ్డి, కార్యదర్శి సుధాకర్, కోశాధికారి నాగేశ్వరరావులు మాట్లాడుతూ ఈ ఉచిత వైద్య శిబిరాలను ప్రజలు సద్వినియోగం చేసుకుని వైద్యుల సలహాలతో మంచి మందులు వాడుతూ జీవన ప్రమాణాలను పెంచుకోవాలన్నారు. ప్రముఖ వైద్యులు Balaji MD, doctor Jadiraju general surgeon, doctor Tulasiram, doctor Meesa Rohit MBBSలు మాట్లాడుతూ ప్రజలు ఇటువంటి వైద్య శిబిరాలలో పాల్గొని తమకున్న జబ్బులకు సంబంధించి ఉచిత సలహాలు, సూచనలు తీసుకుని కొద్దిపాటి మందులతో జీవితకాలాన్ని మెరుగుపరుచుకోవచ్చని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో దంత వైద్యులు నాగునాయక్, కంటి వైద్యులు వికాస్ కుమార్ రోగులను పరిశీలించి తగిన సూచనలు, సలహాలు ఇవ్వడం జరిగింది. ల్యాబ్ టెక్నీషియన్లు రమణారెడ్డి, యాదగిరి, అంజుమ్, కృష్ణ తదితరులు ఉచితంగా బీపీ, షుగర్, థైరాయిడ్ పరీక్షలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వాకర్స్ అసోసియేషన్ ప్రతినిధులు నరేందర్, కృష్ణారెడ్డి, కోడిరేఖ మల్లయ్య, ఇద్దయ్య, పరంగి సైదులు, పొదిల శ్రీనివాస్, నరేంద్రబాబు, చిమట నాగయ్య, సత్యనారాయణ, జనయేత్రి ఫౌండేషన్ సభ్యులు శ్రీనివాస్ రెడ్డి, సాయి, సతీష్ రెడ్డి, ఉషా, షాహీర్, చరణ్, అఖిల్, నందిని, శ్రీను, నాగయ్య, సంతోష్, రవి, శ్రవణ్, పాండు, నాగరాజు తదితరులు పాల్గొన్నారు.
జయ హో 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 జనయేత్రి, జనం కోసమే జనయేత్రి, జనంతోనే మన మైత్రి. జయ హో జయ హో జనయేత్రి, జనం కోసమే జనయేత్రి, జనంతోనే మన మైత్రి. మానవ సేవయే మాధవ సేవ, ప్రేమే లక్ష్యము సేవే మార్గము, ప్రేమే లక్ష్యము సేవే మార్గము. జనమే మనముగా మనమే జనముగా, జనమే మనముగా మనమే జనముగా. ఈ జగములోన జనులందరూ హాయిగా జీవించాలని జయ హో జయ హో జయ హో జయ హో జయ హో జయ హో జనయేత్రి, జనం కోసమే జనయేత్రి, జనంతోనే మన మైత్రి. జయ హో జయ హో జనయేత్రి, జనం కోసమే జనయేత్రి, జనంతోనే మన మైత్రి.
పూలే అంబేడ్కరుల ఆశయాలనందుకొని అణగారిన వర్గాల అభ్యున్నతి కోసమని,
అణగారిన వర్గాల అభ్యున్నతి కోసమని,
కలలు గన్న మహనీయుల బాటలోన నడవాలని,
కలలు గన్న మహనీయుల బాటలోన నడవాలని,
నవతరమే మేలుకొని నగారం రోగించింది.
జయ హో జయ హో జయ హో జయ హో
జయ హో జయ హో జనయేత్రి, జనం కోసమే జనయేత్రి, జనంతోనే మన మైత్రి.
జయ హో జయ హో జనయేత్రి, జనం కోసమే జనయేత్రి, జనంతోనే మన మైత్రి.
అందరికీ ఆరోగ్యం మనందరి బాధ్యతంటూ ఆరోగ్య విషయాలను 10 మందికి పంచుకుంటూ,
ఆరోగ్య విషయాలను 10 మందికి పంచుకుంటూ,
ఆరోగ్యమే మహాభాగ్యమన్న మాట నిజం చేస్తూ,
ఆరోగ్యమే మహాభాగ్యమన్న మాట నిజం చేస్తూ,
చేయూతానిస్తుంది సేద తీరమంటుంది.
జయ హో జయ హో జయ హో జయ హో
జయ హో జయ హో జనయేత్రి, జనం కోసమే జనయేత్రి, జనంతోనే మన మైత్రి.
జయ హో జయ హో జనయేత్రి, జనం కోసమే జనయేత్రి, జనంతోనే మన మైత్రి.
సమాజంలో అలుముకున్న చీకట్లను చిదిమేసి వివేకంతో నడిపేది విద్యేనని తెలుసుకొని,
వివేకంతో నడిపేది విద్యేనని తెలుసుకొని,
ప్రతి ఒక్కరు చదవాలని, ప్రతి ఒక్కరు ఎదగాలని,
ప్రతి ఒక్కరు చదవాలని, ప్రతి ఒక్కరు ఎదగాలని,
నవభారత నిర్మాతలు మనమే కావాలని.
జయ హో జయ హో జయ హో జయ హో
జయ హో జయ హో జనయేత్రి, జనం కోసమే జనయేత్రి, జనంతోనే మన మైత్రి.
జయ హో జయ హో జనయేత్రి, జనం కోసమే జనయేత్రి, జనంతోనే మన మైత్రి.
రండి రండి కదలి రండి యువతీ యువకుల్లారా, విద్య వైద్య రంగాలు అందరికీ అవసరమని,
విద్య వైద్య రంగాలు అందరికీ అవసరమని,
సమ సమాజ స్థాపనకై సంఘటితం కావాలని,
సమ సమాజ స్థాపనకై సంఘటితం కావాలని,
ఒక్కటై సాగుదాము విజయం సాధిద్దాము.
జయ హో జయ హో జయ హో జయ హో
జయ హో జయ హో జనయేత్రి, జనం కోసమే జనయేత్రి, జనంతోనే మన మైత్రి.
జయ హో జయ హో జనయేత్రి, జనం కోసమే జనయేత్రి, జనంతోనే మన మైత్రి.
మానవ సేవయే మాధవ సేవ, ప్రేమే లక్ష్యము సేవే మార్గము,
ప్రేమే లక్ష్యము సేవే మార్గము.
జనమే మనముగా మనమే జనముగా,
జనమే మనముగా మనమే జనముగా.
ఈ జగములోన జనులందరూ హాయిగా జీవించాలని.
జయ హో జయ హో జయ హో జయ హో
జయ హో జయ హో.
మన అసోసియేషన్ తరఫున మన సతీష్ రెడ్డి ఉషా గారి ఆర్థిక సహాయంతో వారికి ప్రత్యేకంగా ఇక్కడ సన్మానం జరుగుతుంది.